Hello friends, welcome to ELIP property. Friends, మన బేగంపేట్ లొకేషన్లో ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు బ్రాండ్ న్యూగా రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్న ఫోర్ BHK ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ కమ్యూనిటీకి సంబంధించిన block wise set backs and elevation అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు త్రీ బ్లాక్స్ ఉంటాయండి. ఈచ్ బ్లాక్ వచ్చేసి మనకు G plus five floors construction and total కమ్యూనిటీలో మనకు టూ ఫిఫ్టీ టూ ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉందండి. ఇది ఇన్వెస్టర్కి సంబంధించిన ఫ్లాట్ మీరు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ఫ్లాట్ యొక్క సైజ్ వచ్చేసి మనకు two thousand sixty five square feet అండి. రెండు వేల అరవై ఐదు square feet, east facing main entrance, corner flat అండి. అండ్ మనకు సౌత్ సైడ్ ఓపెన్ స్పేస్ ఉంటుందండి. మనకి టూ సైడ్ కార్నర్ ఫేసింగ్ కావడం వల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా ఫ్లాట్లో మనకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అయితే బేగంపేట్ లొకేషన్లో మనకు రసూల్పురా మెట్రో స్టేషన్కి నియర్ బైగా మనకి కమ్యూనిటీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. అండ్ పూజా గది స్పేస్ కవర్ చేస్తున్నాను. మనం ఇప్పుడు కిచెన్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నామండి. బేర్షియల్గా మనకి ప్రాపర్టీ కండిషన్ ఉంది. రీసెంట్గానే మనకు ఓసీ రిసీవ్ అయిందండి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు సెల్లార్ లెవెల్లో టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ స్టోరేజ్ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. ఇది అప్రూవల్ వచ్చేసి మనకు GHMC అండ్ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. సైడ్కి సెట్ బ్యాక్స్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, మనకి సెట్ బ్యాక్స్ సరౌండింగ్ లొకాలిటీ కూడా మనకు గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్సే లొకేట్ అయి ఉన్నాయి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లివింగ్ ఏరియాకి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ సిట్అవుట్ బాల్కనీ అండి. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. మనకు చుట్టూ మనకు గ్రౌండ్ లెవెల్లో కూడా మనకు చిల్డ్రన్ ప్లే ఏరియా, మనకు వాలీబాల్ కోర్టు, టేబుల్ టెన్నిస్, మన బ్యాడ్మింటన్ కోర్ట్ లాంటి అమ్యూనిటీస్ అనేవి వీళ్ళు ప్రొవైడ్ చేశారు. హ్యాండ్ వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి, సింక్ అనేది. ఇప్పుడు మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి బెడ్రూమ్లో. మనకు టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఉంది. బెడ్రూమ్ సైజ్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇందుట్లో మనకి ఏంటంటే two thousand sixty five square ఫీట్లో four BHK flat plus మనకు ఫోర్ బెడ్రూమ్స్కి ఫోర్ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. And east facing corner flat అండి. పైగా బేగంపేట్ లాంటి ప్రైమ్ లొకాలిటీలో గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకి ఈ సైజులో ఫోర్ BHK ఫ్లాట్స్ దొరకడం అనేది చాలా రేర్ ఆప్షన్ ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్. దీనికి ఒక అటాచ్డ్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఒకవేళ సెమీ ఫర్నిష్డ్ వుడ్ వర్క్ చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు అండి. ప్రజెంట్ మనకు చాలా ఫ్లాట్లో సెమీ ఫర్నిష్డ్ వుడ్ వర్క్ అనేది రన్ అవుతుంది ఇంటీరియర్ సంబంధించి. ఇది బాల్కనీ స్పేస్ అండ్ సైడ్కి సెట్ బ్యాక్స్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది సెల్లార్లోకి మనకు కార్ ఎంట్రీ పాయింట్ అనేది మీకు కింద కవర్ చేశాను.
అండ్ దీనికి సంబంధించిన వాష్రూమ్ అండి. అన్ని వాష్రూమ్స్ మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ ఇది మనకు చూడండి, నెక్స్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. సింగిల్ విండో ప్లేసింగ్ ఉంది. బెడ్రూమ్ సైజ్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది కూడా వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ అండి. పార్టీషన్ ఏరియా తోటి మనకు షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు మీకు ఫోర్త్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. టూ బెడ్రూమ్స్లో మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. టూ బెడ్రూమ్స్లో మనకు ప్లెయిన్గా ఇచ్చారండి. కానీ ఫోర్ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. చూడండి, మనకి ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఫ్లాట్కి సంబంధించి ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ కవర్ చేశాను. అండ్ బేస్ ప్రైస్ కింద మనకు పర్ స్క్వేర్ ఫీట్కి nine thousand five hundred per square feet plus amenities అనేది ఛార్జ్ చేస్తున్నారండి. అండ్ మనకి location Begumpet, Rasoolpura, near by metro station landmark. And మనకి బిల్డింగ్ అయితే ఓసీ రిసీవ్ అయ్యింది. కామన్ కారిడార్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఎలివేటర్ ప్రొవిజన్ ఇచ్చారు. సెల్లార్ లెవెల్లో పార్కింగ్ ప్రొవైడ్ చేశారు. Thank you so much.